అమ్ములు, ఇక్కడ రా. నీ పేరేంటి?
అకీరా.
అకీరా. హాయ్ అని చెప్పు.
హాయ్.
అన్నం తిన్నారా?
అన్నం తిన్నా.
నీ పేరేంటి? అకీరా. అకీరా అంట అండి. హాయ్ అండి.
అద.
అందరు బాగున్నారా?
అద.
అల్లరి చేయవద్దుమా. అందరు బాగున్నారా? అందరు లంచ్ చేశారా? నేనైతే ఒక చిన్న మాట అండి. ఒకరికి పెట్టే మనసు లేకున్నా కానీ ఒకరికి తొక్కే మనసు మాత్రం ఉండకూడదండి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను. ఇంకా మా ఛానల్ అయితే మానిటైజర్ కాలేదు. 2003 స్టార్ట్ చేశాను, 2 సంవత్సరాలు అయింది. ఛానల్ అయితే మానిటైజర్ కాలేదు. అది తీసుకురా పో, వాటర్ తాగేది. మానిటైజర్ కాలేదండి నా ఛానల్ అయితే. ఇంకా చాలామంది మా దాంట్లో కూడా ఆమెకు అవసరం మా ఛానల్, ఊరికే యూట్యూబ్ ఎక్కడ పోయినా వీడియోలు తీస్తూ ఉంటుందని చాలామంది అంటున్నారండి. చాలా చాలామంది వింటున్నారు. అయినా నేను ఓపికతోటి నేను ఏం వాళ్ళకి చెప్పను అన్నమాట. నా ప్రయత్నం ఏదో నేను చేస్తూనే ఉన్నాను. ఇంకా నా ఛానల్ మానిటైజర్ కాలేదని నా బాధ నాకుంటే చాలామంది అయితే అట్లా అంటున్నారండి. ఏదో మన ఫ్యామిలీలో ఇవాళ రేపు ఒక్కరు చేస్తే సరిపోదు కదండి. ఏదో యూట్యూబ్ ఛానల్లో చాలామంది రీచ్ అవుతున్నారు, ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు కూడా సహాయపడుతున్నారు కదా. వాళ్ళ ఇంట్లో పని చేసుకొని, పిల్లలను చూసుకుంటూ, భర్తని చూసుకుంటూ, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు కూడా ఎంతో కొంత సహాయపడుతున్నారు కదా. వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు నేను కూడా అట్లనే అనేసి ఏదైనా సహాయపడతాను కదా ఎంతో కొంత అనేసి యూట్యూబ్లో అయితే వచ్చాను. కానీ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మరి స్టార్ట్ చేశాను కానీ నా మానిటైజర్ కాలేదని నా బాధ నాకుంటే చాలామంది మాత్రం నన్ను మా వాళ్ళే మా దాంట్లోనే అంటున్నారు చాలామంది, ఆమెకు అవసరమా, ఎక్కడ పోయినా వీడియోలు తీస్తుంది, ఎక్కడ పోయినా వీడియోలు ఫోన్ పట్టుకొని వీడియోలు తీస్తుంది అనేసి అయితే అంటారండి. అందులో ఒకటి మా ఆయన అయితే చాలా క్రిటికల్గా ఎన్ని నెల రోజులు కోమాలో ఉన్నాడండి. ఆయనకు 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చింది తెలుసా. అలాంటిది నేను ఆయనను బతికించుకున్నాను. ఇప్పుడు ఆయన మెల్లగా డ్యూటీకి కూడా వెళ్తున్నారు. సెకండ్ హ్యాండ్లో మొన్న చిన్న స్కూటీ కొన్నాడండి. ఆ బండి మీద అయితే మళ్ళీ మళ్ళీ జాబ్కి వెళ్తున్నాడు. అదే సెక్యూరిటీ జాబ్కి అయితే వెళ్తున్నాడు మెల్లమెల్లగా. ఆయనకైతే నేను బతికించుకున్నాను అండి నిజంగా చాలా. నేను వీడియో కూడా పెట్టాను, ఆయన హాస్పిటల్లో ఉన్నది, డాక్టర్ అయితే బతకరని చెప్పినారు. ఆయనకు చాలా చాలా క్రిటికల్ సీరియస్లో ఉన్నాడు ఆయన. నెల రోజులు అసలు కళ్ళు తెరవలేదు, స్పర్శ లేదు, ఏమీ లేదు ఆయనకు. అలాంటి అసలు బతుకుతారని కూడా అసలు మేమందరం ఎవరు అనుకోలే. అలాంటిది ఆ భగవంతుడి ఆ శివుని ఆజ్ఞ లేనిది చీమ అయినా చావదు అంటారు కానీ, శివుని ఆజ్ఞ లేనిది ఏం జరగదని కానీ మా ఆయన అయితే ఆ శివుని వల్లనే బతికిండు.
ఆ శంకరుడు శివుని వల్ల అయితే మా ఆయనకైతే నిజంగా అండి, అలా ఆశీర్వాదంతో మా ఆయన అయితే బతికిండండి. నాకైతే ఇప్పుడు చాలా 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 అంటే ఈ వీడియో వల్లనే నాకైతే చాలామంది చాలా బాధేస్తుంది. ఎవరైనా ఏదన్నా అంటే, ఆమెకు అవసరమా, వీడియో తీస్తూ ఉంటుంది ఎక్కడ పోయినా అని అంటారు చాలామంది. నా ఛానల్ 2 సంవత్సరాలు అయింది, మానిటైజర్ కాలేదని నా బాధ నాకుంటే అట్లా అండి చాలామంది అలా అంటారు. అయినా నేను వీడియో ఆపట్లేదండి, చేస్తూనే ఉన్నా. ఎందుకంటే టైం కుదిరినప్పుడు చేస్తాను, డ్యూటీకి వెళ్తాను, ఇంకేందో ఇంట్లో ఉన్నప్పుడు అయితే చేసుకుంటాను. డ్యూటీ చేసుకుంటూ కూడా వీడియోలు చేస్తూనే ఉన్నాను. నా ఛానల్ మానిటైజర్ కాలేదని నా బాధ నాకుంటే చాలామంది అట్లా అంటున్నారు. పోనీలే అండి, చెప్పే వాళ్ళకి ఏముంది, నోరు లేని నాలిక ఎంతైనా అంటారు. మన చేసే ప్రయత్నం మనమైతే ఖచ్చితంగా చేయాలి, ఆపకూడదు. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది అవుతుంది అని నేనైతే గట్టిగా అనుకుంటున్నాను. ఖచ్చితంగా అవుతుంది అనేసి నేనైతే ఓపిక సహనంతో అయితే ఉన్నానండి. అనే వాళ్ళకి అనండి అండి, అనే వాళ్ళకి అనండి. నోరు లేని నాలిక ఎంతైనా చెప్తుంది మన గురించి. మనం దారి వెళ్తూ ఉంటే దారిలో అందరికీ సమాధానం, దారిలో వెళ్ళే దారిలో ఎంతోమందికి అందరినీ సమాధానం ఇచ్చుకుంటూ పోతే ఇంకా మన గమ్యానికి మనం చేరుకోలేమండి. వాళ్ళు చెప్పే సమాధానంకి మనం అందరికీ జవాబు చెప్పే అవసరమే లేదనుకొని నా మనసుకి నేనైతే అనుకుని అయితే నేనైతే నడుస్తున్నానండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే కానీ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేసి ఒక మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ చేస్తే మాకు కూడా చాలా ఒక బూస్ట్ లాగా మాకు కూడా కొంచెం ఎనర్జీ వస్తుంది అన్నమాట, అయ్యో కామెంట్స్ వస్తున్నాయి అనేసి. సరేనానండి, మీకు మీ అందరికీ అండి, చాలామంది ఇక్కడ వరకు అయితే సపోర్ట్ చేశారు, ఇంకా మొదట కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్ నిజంగా అండి 3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, మానిటైజర్ అయితే కాలేదు. అవుతుందని, అవుతుంది, మెల్లగా అవుతుందేమో అని నేనైతే గట్టిగా అనుకుంటున్నాను. ఇంకా మీరు కూడా సపోర్ట్ చేయండి. ఓకేనండి.